హాయ్ అండి, welcome to my channel. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మరి ఈరోజు అయితే మరి పండగలన్నింటిలో కూడా మొదటి పండగ వినాయకుడి పండుగ. ఒక పెళ్లి చేయాలన్నా ఏం చేయాలన్నా ఫస్ట్ వినాయకుడి పూజ చేస్తారండి. కనుక మొత్తం మన పండగలన్నింటిలో మొదటి పూజ కనుక వినాయక చవితి శుభాకాంక్షలు మరొకసారి మా సబ్స్క్రైబర్స్కి, మా యూట్యూబ్ ఛానల్ మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు చెప్తున్నాను. మరి ఈరోజైతే ఒక కస్టమరు ఇప్పుడు జస్ట్ ఇలా షాప్కి వచ్చాము, ఇచ్చారు ఒక 10 చీరలు ఇచ్చారండి. ఆర్డర్ వచ్చింది. మీకు ఆ శారీస్ జస్ట్ చూపిస్తాను, కుట్టిన తర్వాత మళ్ళీ వేరే వీడియోలో చూపిస్తాను. ఒక్కసారి శారీస్ చూడండి, చూడండి ఒకసారి ఎంత బాగున్నాయా ఒక్కసారి చూడండి. నిజానికి అంటే పేరు చెప్పాలి, నాకు పేర్లు కూడా తెలీదు శారీస్. అంటే నేను జస్ట్ చిన్న బిజినెస్, జస్ట్ నా మటుకు నేను బ్లౌజులు కుట్టుకునేదాన్ని కదా, నాకు పెద్దగా శారీస్ పేర్లు కూడా తెలియదండి. చూడండి ఒకసారి, ఇది చూడండి ఒకసారి, ఎంత బాగున్నాయి చూడండి. ఎక్కడి నుంచో తీసుకొచ్చారు ఎవరో, అంటే మా దగ్గర కుట్టిన ఒక కస్టమర్ చెప్పారంట, తను చెప్తే వచ్చిందనమాట. ఒకసారి చూడండి, ఇది దీన్ని నెమలి పించి కలరు బోర్డర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది చూడండి, గోల్డ్ ఆనియన్ బ్లౌజ్ ఆనియన్ వచ్చింది. అంటే ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క నెక్ పెట్టమన్నారన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి. చూడండి, ఇదైతే గద్వాల్ సిల్క్ బాగా తెలుసు. అంటే వన్స్ అప్ అంటే ఇంతవరకు అయితే కట్టేసుకున్నారు, వచ్చేసే మోడల్ అయిపోయింది కూడా. ఇప్పుడు ఈ పెద్ద బరువు ఎక్కువైపోయి మడత పెట్టి బీరువాల్లో దాస్తున్నాం. ఇప్పుడు లైట్ వెయిట్ కట్టుకుంటున్నాం అంటే జస్ట్ అంటే ఇలాంటి శారీస్ అనమాట. ఇలాంటి శారీస్ కట్టుకుంటున్నామట, లైట్ వెయిట్. చూడండి ఒకసారి, ఇది చూడండి ఎంత బాగుందో. పింక్ అండ్ ఆరెంజ్ బాగుంది కదా. అంటే ఒక్కొక్క నెక్ మోడల్ ఒక్కొక్కటి పెట్టమన్నారు. ఇది జస్ట్ ఇది మాత్రం తెలుసండి, ఇది సింథటిక్ శారీ అనమాట. నాకు ఆ చీరల పేర్లు తెలియదు, మరి ఏమనుకోద్దు, మీరు అనుకోవచ్చు ఇలా వీడియోలో చేసి పేర్లో చెప్పేస్తున్నానంటే నాకు తెలిసింది మాత్రమే నేను వీడియో చేస్తానండి. నాకు వచ్చింది మాత్రమే 10 మందికి నేను షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఒకసారి చూడండి, ఇది చూడండి చీరలు ఎంత బాగున్నాయి చూడండి, బాగున్నాయి కదా. అంటే వినాయక చవితి ఆఫర్ అనమాట, బంపర్ ఆఫర్ వచ్చింది. ఇలా జస్ట్ వచ్చాను ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి, ఒక 10 చీరలు తీసుకొచ్చి ఇచ్చారు. చూడండి, ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది, వైలెట్, పింక్ అండ్ వైలెట్. అంటే దీనికి బ్లౌజ్ ఉండదు అనమాట, జస్ట్ ఫాల్ కుట్టివన్నారు. మరి చూడండి మరి నాకైతే పెద్దగా ఏమీ తెలియదండి, పెద్దగా నేను చదువుకోలేదు కూడా. మరి కాకపోతే ఏంటంటే పండుగలన్నింటిలో వినాయక చవితి మొదటి పండుగ కనుక అందరూ ఇంకా చాలా బాగా చేసుకుంటారు. లాస్ట్ టైం కూడా చాలా బాగా జరిగింది. ఈ టైం అయితే ఇంకా డబల్ డమాకా ఇంకా అయిపోతుంది. అంటే గత కరోనా వచ్చిన దగ్గర నుంచి అసలు పండుగలు కూడా ఏమీ చేసుకోలేదు కదా. ఈ సంవత్సరం 2024లో అయితే మరి వినాయక చవితి ఇంకా దుమ్ము రేగిపోద్దండి. మీకు నచ్చితే బ్లౌజ్ అవైలబుల్ కూడా ఉంటుంది. మీకు నచ్చితే ఈ నెంబర్కి సెండ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.